Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము స్పైసీ చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఎప్పుడైనా మనకి చికెన్ని స్పైసీగా తినాలనిపిస్తే ఈ మెథడ్లో ప్రిపేర్ చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. మరి చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా మనం ఎనిమిది నుంచి పది వరకు లవంగాలు, రెండు నుంచి మూడు వరకు యాలకులు, రెండించుల దాల్చిన చెక్క, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరను తీసేసుకొని ఇప్పుడు వీటిని వేయించకుండా పచ్చిగానే రోల్లో వేసేసుకొని మెత్తటి పొడిలాగా దంచేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఐదు నుంచి ఆరు వరకు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ను వేసేసుకొని ఒకసారి అంతా కలుపుకుంటూ మనం వేసిన ఉల్లిపాయల్ని ఆయిల్లో కాసేపు వేయించుకున్న తర్వాత హాఫ్ కప్పు కట్ చేసి పెట్టుకున్న పుదీనా, వన్ కప్పు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను పసుపును వేసేసుకొని కలుపుకుంటూ ఉల్లిపాయల్ని కాసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి one and half tablespoon వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చి స్మెల్ పోయేంత వరకు కలుపుకుంటూ వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ని తీసేసుకున్నా. చికెన్ని వాటర్లో వేసి రెండు నుంచి మూడు సార్లు నీట్గా కడిగిన తర్వాత వాటర్ రాకుండా వేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ముందుగా చికెన్ని ఆయిల్లో రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక దంచి పెట్టుకున్న మసాలా పొడిని వేసేసుకొని ఒకసారి చికెన్ అంతా కలిపేసుకొని ముందుగా చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాల పాటు చికెన్లో ఉన్న ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా చికెన్ మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కడాయి పైన మూత పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు చికెన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు చికెన్లో నుంచి ఈ విధంగా వాటర్ సపరేట్ అయిన తర్వాత కారం వేసుకోవాలి. నేనైతే one and half tablespoon వరకు కారము, అలాగే one and half tablespoon వరకు ధనియాల పొడిని వేసేసుకొని ఇప్పుడు చికెన్ని ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కడాయి పైన మూత పెట్టేసుకొని చికెన్లో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి చికెన్లో నుంచి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒకసారి అంతా కలిపేసుకోవాలి. మీరు కనుక ఈ చికెన్ని ఫ్రై లాగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చికెన్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత లో ఫ్లేమ్లోనే పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకు చికెన్ పూర్తిగా దగ్గరగా వచ్చేసిన తర్వాత ఫైనల్గా మనము దించుకునేటప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక నిమ్మకాయ రసం పిండేసుకుంటే మనకు చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. కానీ ఈరోజు నేనైతే కొంచెం గ్రేవీలాగా ప్రిపేర్ చేసినాను కాబట్టి ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ యాడ్ చేసేసుకుంటున్నా. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఈ చికెన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిచ్చేసుకోవాలి. ఐదు నిమిషాలు ఈ విధంగా చికెన్ ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము హాఫ్ పీసు నిమ్మకాయ రసాన్ని పిండేసుకొని ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకోవటమే. మీరు ఈ చికెన్ని మీకు నచ్చినట్టుగా ఫ్రైలా కావాలనుకుంటే ఫ్రైలా చేసుకో, కొంచెం గ్రేవీ కావాలనుకుంటే నేను చెప్పినట్టుగా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటే గ్రేవీ కూడా రెడీ అయిపోతుంది. అంతేనండి. ఫైనల్గా మనకి కొత్తిమీర వేసుకున్నాక మొత్తం అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ వేసేసుకుంటే ఫైనల్గా మనకి స్పైసీగా సూపర్ టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయినట్టే. మనం ఈ చికెన్ గ్రేవీలోకి స్పెషల్గా మసాలా పొడి అప్పటికప్పుడు దంచి వేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ తోటి స్పైసీగా ఉంటుంది, అలాగే సూపర్ టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా చికెన్ గ్రేవీని ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు స్పైసీగా ప్రిపేర్ చేసి పెట్టండి అని అడిగినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న గ్రేవీని మనము రోటీ, ఫుల్కా, బగారా రైస్లోకి కాంబినేషన్గా వేసుకొని తిన్నారనుకోండి చాలా చాలా బాగుంటుంది. మరి చికెన్ గ్రేవీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.